అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో చేయూత పెన్షన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప శుభవార్త తెలియజేసింది. మీ అందరికీ కూడా తెలుసు, రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా మూడు శుభవార్తలను తెలియజేయనుంది. ఈ మూడు శుభవార్తలలో ఆసరా పెన్షన్కి సంబంధించి ఒకటి ఉంటే మిగతా పథకాలు కూడా ఉన్నాయి. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. ఈ వీడియోలో చాలా సమాచారాన్ని మీరు సేకరించుకుంటారు. దీంతో పాటుగా ఈ నెలకి సంబంధించిన పెన్షన్ విషయంలో ఆ పెన్షన్లు ఎందుకు ఆలస్యమయ్యాయి, అలాగే పెన్షన్లు ఎప్పుడు రాబోతున్నాయి అనే సమాచారాలు కూడా తెలుసుకుందాం. ఇక కొత్త పెన్షన్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు మంజూరు చేయబోతుందనే సమాచారం కూడా తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటనలు చేసింది. ఏమని? ప్రస్తుతం రెండు వేల పదహారులు పొందే వాళ్ళకి అదనంగా రెండు వేల రూపాయలు జోడించి నాలుగు వేల రూపాయల చేయూత పథకాన్ని అందిస్తామని. ఈ నాలుగు వేల రూపాయల చేయూత పథకం ఎవరెవరికి అంటే వృద్ధులకు, వితంతువులకు, చేనేత కార్మికులకు, బీడీ కార్మికులకు, మలేరియా బాధితులకు, ఎయిడ్స్ బాధితులకు, అలాగే డయాలసిస్ బాధితులకు సంబంధించి ఇలా పదకొండు విభాగాలుగా సుమారుగా అందిస్తామని ప్రకటన చేసింది. ఇక వీరితో పాటుగా నాలుగు వేల పదహారు రూపాయలు ప్రస్తుతం పొందుకుంటున్న దివ్యాంగుల మిత్రులకి కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అందిస్తామని చెప్పేసి చెప్పింది. మరి చెప్పడమే కానీ పెన్షన్లకి సంబంధించిన ప్రారంభం పథకానికి సంబంధించిన సమాచారం లేదు. అయితే దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఈ సంక్రాంతి నెల సందర్భంగా ఒక శుభవార్తను వెల్లడించడానికి సిద్ధమవుతుంది అనే సమాచారం తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్, అలాగే వృద్ధులకు, వితంతువులకి సంబంధించి ప్రస్తుతం రెండు వేల పదహారులు అందుకునే వారికి నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ ఇవ్వనున్నట్లుగా తెలుస్తుంది అనమాట. అయితే ఈ పెన్షన్ని సంక్రాంతి సందర్భంగా పెంపు చేయబోతున్నారనే సమాచారం కూడా ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. దీనికోసం సుమారుగా ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందనే సమాచారం తెలుస్తుంది. అయితే కొత్త పెన్షన్లతో పాటు పాత పెన్షన్లు పొందుతున్న వారిలో దాదాపుగా రెండు లక్షల అప్లికేషన్లను రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయబోతుందనే సమాచారం కూడా ఈ సందర్భంగా తెలుస్తుంది. సుమారుగా ఐదు నుండి పది లక్షల మంది కొత్త పెన్షన్లకి సంబంధించి కూడా ఆమోదం తెలపబోతుందనే సమాచారం కూడా తెలుస్తుంది. ఈ పెన్షన్లకి సంబంధించి తుది నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం జనవరి మూడో తారీఖు నాడు వివరణ ఇవ్వబోతుందనే సమాచారం ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. సో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్ల పెంపు అనేది ఉండబోతుంది. ఇప్పటికే చాలాసార్లు సీతక్క గారు చాలా ప్రకటనలు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పథకం, దివ్యాంగుల పెన్షన్ పథకాలను త్వరలో పెంచబోతున్నామని. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల మూ జనవరి మూడో తారీఖున నిర్ణయం తీసుకోబోతుందనే సమాచారం తెలుస్తుంది. ఇక డిసెంబర్ నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్లు చాలామంది రాలేదని కామెంట్ చేస్తున్నారు. సో మీలో ఎవరికైనా వచ్చి ఉంటే ఎస్ అని కామెంట్ చేయండి, రాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. నిధుల సర్దుబాటు కాకనే రెండు మూడు నెలల నుండి పెన్షన్లు అనేవి ఆలస్యం అవుతున్నాయి. ఇప్పటికే అక్టోబర్లో పెన్షన్ అనేది నవంబర్లో ఇవ్వాలి.
నవంబర్ పెన్షన్ కూడా చాలామందికి డిసెంబర్లో ఇచ్చారు. వాస్తవానికి అంటే అక్టోబర్లో ఇవ్వాలి, అక్టోబర్ పెన్షన్ ఏదైతే ఉందో అది నవంబర్లో ఇస్తున్నారు. ఆ నవంబర్లో ఇవ్వాల్సిన పెన్షన్నే డిసెంబర్లో ఇచ్చారు. ఇప్పుడు కూడా అదే ప్ర అదే జరగబోతుంది. నవంబర్కి సంబంధించిన పెన్షన్ డిసెంబర్లో ఇవ్వలేక జనవరిలో ఇవ్వబోతున్నారనే సమాచారం తెలుస్తుంది. ఒకవేళ ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో మీకు సమాచారం అందిస్తాను. ఆందోళన అవసరం లేదు. మీ పెన్షన్లు మీకు సకాలంలో ప్రభుత్వం అందించడానికి చాలా వరకు ప్రయత్నాలు చేస్తుందనే సమాచారం అయితే తెలుస్తుంది. గతంలో చేసిన అప్పుల వల్ల ప్రస్తుతం వడ్డీలు, ఉపాధ్యులకి మొదటి వారంలోనే జీతభత్యాలు ఇవ్వడంతో ఈ ప్రక్రియకి కాస్త అడ్డంకులు ఎదురుతూ అవుతున్నాయనే సమాచారం తెలుస్తుంది. సో కాబట్టి కొన్ని జిల్లాలలో అందాయి, కొన్ని జిల్లాలలో అందలేదు. రేపు ఈరోజు ఏ జిల్లాలలో అందబోతున్నాయనే పూర్తి స్థాయి సమాచారంతో తదుపరి వీడియోలలో మీకు సమాచారాలు అందించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.